హాయ్ అండి, కారం అయితే పట్టించామని చెప్పా కదా. కారం, సాంబార్ కారం, గొడ్డు కారం రెండు పట్టించాము. గొడ్డు కారం వచ్చేటప్పటికి పచ్చళ్ళు, నాన్ వెజ్ కర్రీస్లోకి గొడ్డు కారం వాడతాము. ఇక సాంబార్ కారం అయితే రోజు కూర చేసుకుంటాం కదా, ఆ కూరల్లోకి సాంబార్ కారం వాడతాము. ఏంటి ఇంత ఉంది ఇంత తింటారా అనుకోకండి. ఈ మొత్తం కారం వచ్చేటప్పటికి సంవత్సరం మొత్తానికి 4 మెంబర్స్కి, అమ్మకి, తమ్ముడికి, నాకు, దుర్గా ఆంటీ వాళ్ళకి అందరికీ కలిపి పట్టించేసింది ఒకేసారి. ఈ టబ్లో వేస్తే కలపడానికి వీలుగా లేదు, కొంచెం వేడి వేడిగా ఉండేటప్పటికి ఇంకా అందుకే కింద కవర్ వేసి దాని మీద కారం మొత్తం పోసేసి ఇలా పొడి పొడి చేసుకొని ఆ తర్వాత స్టోర్ చేసుకుంటాం. ఎంత మంచి కాయలు తీసుకున్నా కానీ కారం ఫ్రిడ్జ్ లో పెట్టకుండా బయట పెడితే తెల్లగా అయిపోతుంది. వీటి మీద కొట్టే మందుల వల్ల కారం తయారు చేయడానికి మిషన్లే వచ్చేసాయి, వాటి వల్లనో తెలియదు కానీ ఇలా ఎవరి వాళ్ళకి మూటలు కట్టేసేసి లాస్ట్ కి అయితే దిష్టి తీసేసాము. చాలా కదండి, ఏదో అదొక చిన్న సెంటిమెంట్ అంతే. అంతా తీసేసిన తర్వాత దుర్గా ఆంటీ అయితే దిష్టి తీసేశారు. సాంబార్ కారం మేము ఎలా చేసుకుంటాము అనేది ఒక ఫుల్ లెంత్ వీడియో కూడా అప్లోడ్ చేశాను లాస్ట్ ఇయరే. అదైతే నా ఛానల్ నేమ్ కింద ఇస్తాను, ఎవరికైనా యూజ్ అయితే ట్రై చేయండి. బాయ్.